హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 60 ఏళ్ళు దాటిన వారందరికీ మరియు ప్రభుత్వ పెన్షనర్‌కి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అండి. పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్స్‌తో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. 60 ఏళ్ళు దాటిన వారందరికీ తీపి వార్త అండి. అన్ని రాష్ట్రాలకైతే ఇదే వర్తిస్తుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తన ఇటీవల ప్రకటనలో భాగంగా అయితే సీనియర్ సిటిజన్లను మరియు పెన్షనర్లకు కొన్ని ఆశాజనకమైన అప్డేట్లను అందించారు. అందులో మొదటిది ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అండి. సో, ఈ స్కీమ్‌ని విస్తరింపజేశారు. ప్రస్తుతం 5,00,000గా ఉచిత చికిత్స అందించేలాగా ఈ పథకం ఉంటే, ఈ కవరేజ్‌ని 10,00,000కు డబల్ చేసి ప్రణాళికతో 70 ఏళ్ళు పైబడిన పౌరులకు చేర్చడానికైతే చేయడం జరిగింది. అంటే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ విస్తరణ 70 ఏళ్ల పైబడిన పౌరులకి ఈ పథకంలో చేర్చబడతారు. ఇది ఇప్పటికే సాంకేతికంగా సంవత్సరానికి 5,00,000 ఉచిత చికిత్సను అందిస్తుంది. సో, దీన్ని 10,00,000కైతే పొడిగించారు. ఇక పన్ను రాయితీలండి. ఆదాయపు పన్ను అంటే income tax. So, income tax సంబంధించి ప్రస్తుతం సీనియర్ సిటిజన్లకి 30,00,000 వరకు, అలాగే సూపర్ సీనియర్ సిటిజన్లు అయితే 50,00,000 వరకు ట్యాక్స్ అయితే కట్టాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్లు ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతోనే ఈ పరిమితిని 5,00,000 కాస్త 10,00,000కు, అంటే ఇక్కడ కూడా డబల్ చేశారు. ఇంటూ 2 టైమ్స్ అయితే. సో, పెంచాలనైతే ప్రభుత్వం పరిశీలిస్తుంది, కేంద్ర ప్రభుత్వం. సో, ప్రస్తుతానికి ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ల 3,00,000 రూపాయల వారి యొక్క వార్షిక ఆదాయపు అలాగే రాయితీని, అలాగే సూపర్ సీనియర్ సిటిజన్‌కు ఉన్నటువంటి 5,00,000 వరకు ఆదాయ పన్ను రాయితీని కొత్త బడ్జెట్‌లో 10,00,000 రూపాయలకైతే పెంచే యోచనలో ఉంది. ఇది సీనియర్ సిటిజన్లకి గుడ్ న్యూస్. ఇక ఆరోగ్య బీమా ప్రీమియం మినహాయింపు, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం మినహాయింపు. ఇక మనము లాక్‌డౌన్ తర్వాత పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్య బీమా ప్రీమియంలపై మినహాయింపును ప్రస్తుతం 25,000 నుంచి లక్ష, ప్రస్తుతం ఉన్నటువంటి 25,000 ఈ 25,000 నుంచి అయితే 1,00,000 పెంచే యోచన అండి. సో, లాక్‌డౌన్ ముగిసిన తర్వాత ఆరోగ్య బీమా ప్రీమియం అనేది పెరిగింది. ఇప్పుడు ప్రభుత్వం హెల్త్ పాలసీ ప్రీమియంపై మినహాయింపు అనేది 25,000 నుంచి లక్ష రూపాయల వరకు అయితే అప్డేట్ చేసి పెంచాలి అనే డిమాండ్ బడ్జెట్‌లో రావడంతో సవరించే అవకాశం అయితే ఉంది.
సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అండి. సీనియర్ సిటిజన్లకు సేవింగ్స్ స్కీమ్ వడ్డీ రేట్ అనేది 8.2% వద్ద ఉంది. ఇక వృద్ధులకు మెరుగైన ఆర్థిక స్వతంత్రం అందించేందుకు దీన్ని 9.1% చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్‌లో సిటిజన్లకు ఇప్పటికే ఉన్నటువంటి 8.2 వడ్డీ రేటు, ఈ వడ్డీ రేటును కూడా పెంచే యోచన అయితే ఉందన్నమాట ప్రభుత్వం తీసుకోబోతోంది. ఇక పదవి విరమణ తర్వాత మెరుగైన ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు మరియు మెరుగైన ప్రయోజనాలు పొందడం ద్వారా అయితే జీవితం గడపవచ్చు. రైల్వే టికెట్లపై రాయితీలు అండి. సీనియర్ సిటిజన్లకు ప్రయాణ ఖర్చులను మరింత సులభతరం చేసేందుకు గతంలో ఉన్నటువంటి ఈ టికెట్‌పై 50% తగ్గింపు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తీసుకొని పునరుద్ధరించాలని అయితే ప్రభుత్వం యోచిస్తుంది. సీనియర్ సిటిజన్లకు గతంలో రైల్వే టికెట్లపై 50% తగ్గింపు తిరిగి అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. రైళ్లలో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు ప్రయోజనాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఈ మేరకు యోచిస్తుందన్నమాట. సో, కోవిడ్‌కి ముందైతే 50% ఉండేది రాయితీ. ఇప్పుడు అది తీసేశారు కోవిడ్ తర్వాత. ఇప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చే ప్రణాళికలో అయితే కేంద్ర ప్రభుత్వం ఉంది.